డీటెయిల్స్ చూద్దాం. ఫిరాయింపు చట్టంపై సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ఫిరాయింపు చట్టం ఎంత కఠినంగా ఉంటే అంత మంచిదని అభిప్రాయపడ్డారు. చట్టం కఠినంగా ఉంటే తమ ప్రభుత్వానికే మేలన్న సీఎం, ఎమ్మెల్యేలు పార్టీ మారకుంటే తమ ప్రభుత్వం బలంగా ఉంటుందన్నారు. ఫిరాయింపులు మొదలుపెట్టిన వాళ్లే ఇప్పుడు నీతులు చెబుతున్నారన్నారు సీఎం రేవంత్ రెడ్డి. కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలకు కేసీఆర్ కుటుంబం క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఇక పీఏసీ చైర్మన్ పదవిపై బీఆర్ఎస్ నేతల వ్యాఖ్యలపైన మండిపడ్డారు రేవంత్. రెండు వేల పంతొమ్మిది నుంచి కాంగ్రెస్ కి కాకుండా అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం అక్బరుద్దీన్ కి ఎలా ఇచ్చిందని ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన హైడ్రాను సెలెక్టివ్ గా కాకుండా సెక్యులర్ గా నడిపించాలన్నారు బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్. ప్రణాళిక రెండు రోజులకు ఒకసారి మారకూడదన్న ఆయన హైడ్రా టీం ఓల్డ్ సిటీకి వెళ్లాలంటేనే భయపడుతుందని విమర్శించారు. అమీబా తరహాలోనే హైడ్రాకు ఒక రూపం లేదని విమర్శించారు. గుజరాత్లో అప్పటి సీఎం మోడీ హయాంలో చేసిన కూల్చివేతలను ఆదర్శంగా తీసుకోవాలని ఆయన సూచించారు.
మీరు హైడ్రా అనేదైతే స్టార్ట్ చేసిండ్రో డెమాలిషన్, మీరు మీకు ప్రణాళికాబద్ధంగా సెక్యులర్ హైడ్రా, మీ పార్టీ సెక్యులర్ పార్టీ అని క్లెయిమ్ చేసుకుంటారు కదా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, సెక్యులర్ హైడ్రా నడిపియండి. మీరు సెలెక్టివ్గా చేయడం సబబు కాదు. మీ పాలసీ ఏంది, మీ ప్రణాళిక రెండు రోజులకు ఒకసారి మారకూడదు. If you want to demolish, come up with a proper guidelines, finish it. మీరు ఒక అది ఎన్ కన్వెన్షన్ కూలగొట్టినరు, ఇంకోటి కూలగొట్టారు, ఇంకోటి కూలగొట్టినరు. అటు పోవాలంటే మీ ప్యాంట్లు తడిస్తే ఎట్లనే ఓల్డ్ సిటీకి పోవాలంటే మళ్ళీ దానికి గైడ్ లైన్స్ మార్చేసిండ్రు. దానికి దిక్కు లేదు. ఆ హై పేరు కూడా హైడ్రా, హైడ్రా, అమీబా, ఆక్టోపస్, ఇవి వీటికి ఎన్ని కాళ్ళు ఉంటాయో, ఏ కాళ్ళు పొడవు ఉంటుందో, డైరెక్షన్ ఉండదు, మన్ను ఉండదు, మశానం ఉండదు. అదే రకంగా మీ హైడ్రా తయారైంది. గుజరాత్లో చేయబడి చేసిండ్రు ఇది.
చెరువులను కబ్జాలు చేసి అక్రమ నిర్మాణాలు చేసిన వారిని తెలంగాణ ప్రభుత్వం హైడ్రాతో హడల్ పుట్టిస్తుంది. ఓఆర్ఆర్ పరిధి వరకు ఉన్న హైడ్రా చెరువు సికం భూములు ఆక్రమించిన వారిపై ఉక్కుపాదం మోపుతుంది. ఓఆర్ఆర్ అవతల రీజనల్ రింగ్ రోడ్ లోపల ఫ్యూచర్ నీటి నిర్మాణానికి దళారీ వ్యవస్థకు చెక్ పెట్టేలా తిరుమల తిరుపతి దేవస్థానం చర్యలు తీసుకునేందుకు సిద్ధమైంది. దర్శనాలు, సేవలు, వసతి సదుపాయాల కోసం తిరుమలకు వచ్చే భక్తుల దగ్గర దళారులు అధికంగా వసూలకు పాల్పడుతుంటారు. అయితే రద్దీ సమయాల్లో యాత్రికులు దళారులు వసతులు, టికెట్ల కోసం ఆశ్రయిస్తే వారి నుంచి సర్వం దోచేస్తుంటారు. దీంతో దళారులకు చెక్ పెట్టే ఆలోచనలో ముందడుగు వేసింది టీటీడీ. కేంద్రం కూడా అందుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఇక అక్రమార్జన చేసేవారి ఆటలు సాగవని చెబుతుంది టీటీడీ. తిరుమలలో శ్రీవారి దర్శనార్థం రోజుకి వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు వస్తుంటారు. వారికి ఆన్లైన్, ఆఫ్లైన్ విధానంలో టీటీడీ ఆధార్ కార్డు ద్వారా టికెట్లు, గదుల కేటాయింపు చేస్తుంది. అయితే టీటీడీ డేటాబేస్లో కేవలం ఆధార్ నెంబర్ మినహా మిగిలిన వివరాలని టీటీడీకి భక్తులు ఇచ్చే విధంగా తీసుకుంటారు. ఆధార్ నెంబర్ విధానంలో అనేక లోపాలు ఉన్నాయని టీటీడీ తాజాగా గుర్తించింది. నెంబర్ ట్యాంపరింగ్ చేసి అనేక మార్లు భక్తులు దైవ దర్శనానికి వచ్చినట్లుగా గుర్తించారు. ఇక సిఫార్సు లేఖపై దర్శనానికి వెళ్లే భక్తుల డేటా సైతం ఆధార్ నెంబర్తో పాటుగా వారు ఇచ్చే మాన్యువల్ డేటా ఆధారంగా తీసుకుంటూ ఉంటారు. దీంతో ఆధార్ ట్యాంపరింగ్ గదుల కేటాయింపులో పాటుగా దర్శన టికెట్లలో సైతం జరుగుతుందని టీటీడీ విజిలెన్స్ వింగ్ విభాగం గుర్తించింది. ఇందులో దళార్ల హస్తం ఉందని భావిస్తుంది.
హాయ్, నా పేరు అనుష. మేము మామూలుగా మంత్ మంత్ తిరుమలకి వస్తుంటాము. బట్ తిరుమలకి రావడం వల్ల బెనిఫిటే. కాకపోతే ఆధార్ అనేది ఒక దగ్గర దర్శనంకి అట్లా అయితే ఓకే, కానీ అవుతుంది కదా. సో దర్శనం వరకు అయితే ఓకే, రూమ్ వరకు అయితే ఓకే.
ప్రతి సేవకి ప్రతి దర్శనానికి ఆధార్ కార్డు వినియోగించడం మంచిదే అంటారా?
ప్రతి దానికి అంటే సేవలకైతే ఓకే, కానీ మరీ రూమ్కి రూమ్కి కూడా ఓకే. లడ్డూస్కి ఇంకా ఇట్లా చిన్న చిన్న వాటికంటే ఆధార్ అంటే చాలా కష్టం అండి.
ఆధార్ ఉండడం వల్ల కూడా తొంభై శాతం కరెక్టే. కానీ అంటే కొన్ని కొన్ని చోట్ల యూజ్ అవ్వట్లేదు. కానీ కొన్ని చోట్ల ఇబ్బంది అయినా కానీ ఆధార్ వల్ల ప్రాబ్లం అయితే లేదు, అందరికీ ఉపయోగపడుతుంది. చాలా బాగుంది. ఎక్కడికి వెళ్ళినా కానీ ఆధార్ వల్ల ఉపయోగం ఉంది. ఏం తీసుకోవాలన్నా ఏం చేయాలన్నా రూములు కానీ ఏదైనా ఒకటి మనం తీసుకున్న దాన్ని బట్టి వేరే వాళ్ళు రెండో వాళ్ళు వచ్చి ఎలక్ట్ అవ్వడానికి లేకుండా ఉంది. బాగుంది. లాకర్లు అయినా ఏదైనా దర్శనం కూడా చాలా బాగుంది. దర్శనం కూడా చాలా ఫ్రీగా అవుతుంది, హ్యాపీగా అవుతుంది.
ఈ నేపథ్యంలో శ్రీవారి దర్శనం, గదులు, ఆర్జిత సేవలు, విరాళాలు, సేవలకు ఆధార్ అనుసంధానం చేసేందుకు నిర్ణయం తీసుకుంది టీటీడీ. ఈ ఆన్లైన్ సేవల కోసం వచ్చే భక్తులు దళాళ్లను ఆశ్రయించి డబ్బులు ఖర్చు చేస్తుండటంతో ఆధార్ అనుసంధానం ద్వారా మాత్రమే ఈ సమస్యను పరిష్కరించవచ్చని టీటీడీ అభిప్రాయానికి వచ్చింది. యాత్రికుల గుర్తింపు, ధృవీకరణ, ఆధార్ డూప్లికేషన్ను గుర్తించడం లాంటి అనేక అంశాలపై చర్చించిన అధికారులు ఆధార్ అథెంటికేషన్ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. అథెంటికేషన్ ద్వారా భక్తులు ఇచ్చేది వ్యాలిడ్ ఆధారేనా లేక మ్యానిపులేటెడ్ కార్డా అనేది గుర్తించే సదుపాయం కూడా ఉంటుంది.
ఇదే అంశంపై యుఐడిఏఐ అధికారులతో టీటీడీ చర్చలు జరిపింది. దీని ద్వారా టీటీడీ అగ్రిమెంట్ విధానంలో టీటీడీ అనుసంధానం చేసే యాప్ను కేంద్రం ఇన్ఫర్మేషన్ అండ్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖకు అప్రూవల్ కోసం పంపించారు. కేంద్ర మంత్రిత్వ శాఖ ఈ ప్రక్రియకు ఆమోదం తెలిపింది. ప్రాథమిక అనుమతి ఇస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో దళారులను కట్టడి చేయొచ్చని చెబుతున్నారు టీటీడీ ఈవో శ్యామలరావు.
ఈ ఆథెంటికేషన్ ద్వారా ఆన్లైన్లో మనము చాలా సేవలు భక్తులకు అందిస్తూ ఉంటాము. దీని ద్వారా దళారులని దీంట్లోకి రా రాకుండా చూడటానికి అవకాశం ఉంది. సో ఇది త్వరలోనే చేస్తున్నాము చేస్తాము. ప్రస్తుతం ఉన్న ఇబ్బంది ఏంటంటే ఆధార్లు మార్ఫింగ్ చేయడం ఒకటి, ఇంకోటి ఏంటంటే ఆధార్ నంబర్ ఒకటి ఉంటుంది, పేరు వేరేది ఉంటుంది. అలాగే సేమ్ నేమ్ డిఫరెంట్ ఆధార్ నంబర్లు పెట్టిన కేసులు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా సివిఎస్ఓ గారు టైం టు టైం దాని మీద యాక్షన్ తీసుకుంటున్నారు, డేటా అది తీసి. సో ఇంకా అది చేయాల్సిన అవసరం ఉండదని అనుకుంటున్నాను. వస్తే.
ప్రకృతి విపత్తో మానవ తప్పిదమో తెలియదు కానీ వరదలతో చాలా నష్టమే వాటిల్లింది. అన్నీ కోల్పోయి ఆపదలో ఉంటే ఆదుకునే నాదుడే కరువయ్యాడు. గత వారం కురిసిన భారీ వర్షాలు తమను నిండా ముంచాయని బోరున విలపిస్తున్నారు ఆ గ్రామస్తులు. ఎన్నికల సమయంలో ఓట్ల కోసం వచ్చే రాజకీయ నాయకులు కానీ, పన్నులు వసూలు చేసే మున్సిపల్ అధికారులు కానీ వరదల వల్ల సర్వం కోల్పోయి పది రోజులుగా రోడ్డున పడ్డా తమ వైపు కన్నెత్తి కూడా చూడలేదంటున్నారు. వరదలు తమ కాలనీలను ముంచెత్తడంతో విష జ్వరాలు ప్రబలి బాధలు పడుతున్నా తమను పట్టించుకునే వారే కరువయ్యారంటూ వాపోతున్నారు మణుగూరు వరద బాధితులు.
సుందరయ్య నగర్ సార్, మాది అర్ధరాత్రి రెండు గంటలకి వాటర్ ఫుల్గా వచ్చాయి సార్. అసలు మాకేం చేయాలో అర్థం కాలేదు. దీనికి కారణం మాత్రం సింగరేణి వాటర్ సార్. ఆ అర్ధరాత్రి పూట ఆ ఆ సమయంలో అట్లా వాటర్ వదలటం వల్ల అది కరెక్టేనా? ఈ సుందరయ్య నగర్ మొత్తం కొట్టుకుపోవటానికి చేసిన ప్లాన్ లాగా ఉంది ఇదంతా. ఇది గత కాలం నుంచి వస్తుంది, కానీ దీనికి మాత్రం పరిష్కారం మాత్రం ఎవరు సృష్టించట్లేదు, ఎవరు పరిష్కరించట్లేదు. దీన్ని మాత్రం ఏదో ఒక విధంగా మమ్మల్ని కొంచెం మమ్మల్ని ప్రశాంతంగా బతికేటట్టు అయితే చెయ్యండి. ఆ అర్ధరాత్రి వచ్చిన పోటుకి, ఆ వరద పోటుకి తినటానికి తిండి లేకుండా మూడు రోజులు మేము అలమటించాం. ఏ ఎమ్మెల్యే రాలేదు, ఏ పాయంగారు రాలేదు, ఏ మున్సిపాలిటీ అధికారి రాలేదు, ఎవరు రాలేదు సార్. ఆ మూడు రోజులు కూడా తిండికి పిల్లలు కూడా ఏడ్చారు సార్. అంత ఘోరంగా ఎవరు మాకు అన్నం పెట్టిన స్థితి లేదు సార్. ఇంత మటుకు మాకు అన్నం కాదు, మమ్మల్ని వచ్చి చూసి ఓదార్చిన దిక్కు లేరు సార్. ఆ మూడు రోజులు కూడా మాకు వేణు రెస్టారెంట్ వాళ్ళ నుంచి ఫుడ్ పంపించారు సార్. మాకు మాత్రం అది మా పదిహేను కొంచెం మా పదిహేను పార్సల్స్ మాత్రం మాకు వచ్చాయి సార్. మా ఏరియా వరకు అయితే వచ్చాయి. ఇట్లా ఎంతమంది అలమటించారు సార్. ఇట్లా ఇట్లా చేసి ఏంటి అసలు ఈ ఈ సుందరయ్య నగర్, కుంకుడు చెట్ల బజారు, ఈ రామకృష్ణ స్కూల్, ఈ ఏరియాలు మొత్తం మునిగాయి సార్. కానీ ఇంత మటుకి మాత్రం మాకు ఏ ఎమ్మెల్యే వచ్చి ఓదార్పు ఇవ్వలేదు సార్.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు గత వారం కురిసిన భారీ వర్షాలకు జలమయమైంది. గతంలో ఎన్నడూ చూడని రీతిలో వరద నీరు మణుగూరుతో పాటు పలు గ్రామీణ ప్రాంతాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. వరద ఉధృతితో వాగులు చెరువులను తలపించాయి. అయితే ఇంతటి విపత్తుకు కారణాలేమిటన్న విషయమై అధికారులు కనీసం దృష్టి సారించకపోవడంతో ప్రతి ఏటా వర్షాకాలంలో ఇవే ఇబ్బందులు పడుతున్నామంటూ స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీవిని ఎరుగని రీతిలో కురిసిన భారీ వర్షం మణుగూరు పట్టణాన్ని కుదేలు చేయగా గడిచిన ముప్పై ఏళ్లలో ఇలాంటి వరదలను చూడలేదని స్థానికులు గుర్తు చేస్తున్నారు. స్థానికంగా నిక్షిప్తమై ఉన్న నల్ల బంగారాన్ని వెలికి తీస్తున్న సింగరేణి కాలరీస్ దుమ్ము ధూళిని మాత్రం మణుగూరు ప్రజలకు మిగులుస్తుంది. ఓపెన్ కాస్ట్ల ద్వారా వేల అడుగులు, వందల మీటర్ల లోతులో తవ్వకాలు సాగిస్తూ బొగ్గును తరలించుకుపోతుంది. పై పొరల్లోని మట్టిని ఓవర్ బర్డెన్ రూపంలో మణుగూరు ప్రజల నెత్తిన పోస్తుంది. సింగరేణి సంస్థ వైఫల్యం కారణంగా మణుగూరు పీకేఓసీ నాలుగు ప్రాంతంలోని ఓబీ కరకట్టలు ఒక్కొక్కటిగా తెగిపోగా వరద మొత్తం ఒక్కసారిగా మణుగూరును ముంచెత్తింది. ఈ కారణంగానే మణుగూరు పట్టణంతో పాటు గ్రామీణ ప్రాంతాలన్నీ వరద ముంపుకు గురైనట్లు తెలుస్తోంది. ఈ విషయం సింగరేణి అధికారులకు ముందుగా తెలియజేసినప్పటికీ కనీస చర్యలు చేపట్టకపోవడంతోనే రేగులగండి చెరువు అలుగుపారడం, కోడిపుంజుల వాగు వరద ఉధృతి పెరగడం, సింగరేణి ఓపీ గనుల నిరంతా నీరంతా కట్టువాగు, మెట్టవాగుల ద్వారా పట్టణాన్ని ముంచెత్తినట్లు స్థానికులు ఆరోపిస్తున్నారు. డ్రైనేజీలు పొంగిపొర్లడం, వాగులు, నాలలను ఆక్రమించి నిర్మాణాలు చేపట్టడం మణుగూరు పాలిట శాపంగా మారిందంటున్నారు. అధికారుల నిర్లక్ష్యం, పాలకుల బాధ్యత రాహిత్యంతో ప్రజలు ప్రతి ఏటా వరద నీటి కష్టాలను ఎదుర్కొంటున్నారు. దీనికి తోడు సింగరేణి ఓపెన్ కాస్టులో నీటి ఊటను పెద్ద పెద్ద మోటార్ల ద్వారా వాగులోకి మళ్లిస్తుండడం కూడా వరదకు కారణంగా తెలుస్తుంది. అయితే మణుగూరు పట్టణంలో ఇంత విపత్తు సంభవించినా స్థానిక మున్సిపాలిటీ అధికారులు పట్టించుకోవడం లేదన్న విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. జిల్లా మంత్రులంతా వారి సొంత నియోజకవర్గాల్లో ముంపు బాధితుల సేవల్లో తలమునకలు కావడంతో ఇటువైపు కన్నెత్తి చూడలేదని వరద బాధితులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. మణుగూరు నుంచి అధిక మొత్తంలో లబ్ధి పొందుతున్న సింగరేణి కాలరీస్ యాజమాన్యం ఈ ప్రాంత అభివృద్ధిపై దృష్టి సారించడంలో విఫలమైంది. సింగరేణి సంస్థ ఇలాంటి విపత్తులకు కారణం కావడాన్ని మణుగూరు ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు.
మేలు చేయకపోయినా పర్వాలేదు, కీడు చేయడం ఏమిటన్న ప్రశ్న స్థానికుల నుంచి వినిపిస్తుంది. తక్షణమే స్థానికుల ఎమ్మెల్యే చొరవ తీసుకుని సింగరేణి యాజమాన్యంతో మాట్లాడి ముంపు బాధితులకు నష్టపరిహారం చెల్లించే విధంగా న్యాయం చేయాలని వారంతా కోరుతున్నారు. ఇంతటి విపత్తుకు కారణమైన సింగరేణి యాజమాన్యం ఓపెన్ కాస్ట్ గనులను తరలించడం లేదా పటిష్టపరచడంతో పాటు ప్రజలకు ఇబ్బందులు కలిగించేలాగా సాగిస్తున్న వరద నీటి మళ్లింపు వంటి చర్యలకు అడ్డుకట్ట వేయాలని, వాగులకు కరకట్టలను నిర్మించి లోతట్టు ప్రాంతాల ప్రజలకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. ఖమ్మంలోని ఖానాపూర్ చెరువు నుంచి లకారం చెరువు వరకు వెళ్లే వాగు గతంలో వంద అడుగుల మేర ఉండేది. కానీ ప్రస్తుతం అది పన్నెండు అడుగులకు తగ్గిపోయింది. దీనికి ప్రధాన కారణం అక్రమ కట్టడాలని గుర్తించారు అధికారులు. ఖమ్మం నగరంలో చిన్న వర్షానికి సైతం చైతన్య నగర్, కవిరాజ్ నగర్, వరదయ్య నగర్లు నీట మునుగుతున్నాయి. చెరువు అలుగు కాలువలపై అక్రమ నిర్మాణాల వల్లనే నీరంతా తమ కాలనీల చుట్టూ ముడుతుందంటూ స్థానికులు ఆందోళన చెందుతున్నారు. ఇక వరద ప్రభావం పట్టిన ప్రాంతాలను పర్యవేక్షించిన అధికారులు కాలువ పూడికతీత పనులు మొదలుపెట్టి వాగుపై ఉన్న అక్రమ కట్టడాలపై చర్యలు తీసుకునేందుకు సర్వే చేపట్టారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు.
ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇప్పటికే లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయంగా అయ్యాయి. దీంతో పాటుగా అధికారులు ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరుపుతున్నారు, సమీక్షలు కూడా నిర్వహిస్తున్నారు. కింది స్థాయిలో ఉన్నటువంటి ప్రాంతాల ప్రజలు ఏవైతే ఉన్నారో లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు వెంటనే మైదాన ప్రాంతాలకు వెళ్లాలని కూడా చెప్తున్నారు. అయితే ఖమ్మం నగరంలో ఉన్నటువంటి కొన్ని కాలువలు, డ్రైన్లు ఏవైతే ఉన్నాయో అక్రమాలకు గురయ్యాయో అవన్నీ కూడా సైడ్ ఉన్నటువంటి ఇల్లులు కట్టడం, అలాగే డ్రైన్ల మీద కూడా నిర్మాణాలు చేపట్టడంతో పూర్తిగా వాటర్ అనేది ఫ్లో అవుతుంది. ఇవంతా కూడా స్టక్ కావడంతో దాదాపు చాలా కాలనీలు కూడా నీట మునిగిన పరిస్థితి అయితే కనపడుతుంది. నిన్న ఈ ప్రాంతం అంతా కూడా పెద్ద సముద్రాన్ని తలపించింది. ఈ ప్రాంతంలో చాలా వరకు కూడా అక్రమ నిర్మాణాలు నిలిచాయి. ఈ కాలువ ఖానాపురం చెరువు నుంచి వస్తుంది, తూము కాలువ అంటే ఇది బైపాస్ మీదుగా ఇటు ఇందిరానగర్ మీదుగా కూడా ఇటు చేరుకుంటుంది. ఇది కిందనున్నటువంటి చైతన్య నగర్ కావచ్చు, కవిరాజ్ నగర్ కావచ్చు, ఈ ప్రాంతాలకు వెళ్ళే కాలువ. ఇది పెద్ద ఎత్తున ఫ్లోటింగ్ ఉండేదని చెప్తున్నారు ఒకప్పుడు. కానీ గత పదేళ్లలో చాలా వరకు కూడా అక్రమ నిర్మాణాలు ఎక్కువగా వెలిచాయి. అధికారుల మామూలు మత్తుతో ఇవన్నీ కూడా పర్మిషన్స్ ఇచ్చినట్టుగా చెప్తున్నారు. అయితే కొన్నిటికి పర్మిషన్స్ ఉన్నాయి, కొన్నిటికి పర్మిషన్స్ లేకుండానే ఇవన్నీ కూడా కట్టినట్టుగా చెప్తున్నారు. దీని మీద పూర్తి స్థాయిలో అధికారులు పట్టించుకోవాలని చెప్పేసి నిన్న పెద్ద ఎత్తున స్థానికంగా ఉన్నటువంటి నాలుగైదు కాలనీలకు సంబంధించిన ప్రజలందరూ కూడా రోడ్డెక్కి ధర్నా కూడా చేసిన పరిస్థితి అయితే కనపడుతుంది. దీంతో అధికారులు కొంత వాళ్ళకి మాట ఇచ్చారు, దీని మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేస్తాం, సమగ్ర సమగ్రంగా దర్యాప్తు అనంతరం అక్రమ కట్టడాలను కూల్చేస్తాం, హైదరాబాద్ తరహాలో హైదరాబాద్ తరహాలో ఖమ్మంలో కూడా వీటి మీద చర్యలు తీసుకుంటామని అధికారులు చెప్తున్నారు. కానీ ఈ ప్రాంతంలో మనం చూసినట్టే దాదాపు ఐదు కిలోమీటర్ల మేర పూర్తిగా అక్రమ నిర్మాణాలు అయితే ఉన్నాయి. ఇటు బైపాస్ నుంచి కూడా ఇటు చైతన్య నగర్, జెడ్పీ సెంటర్, అలాగే కవిరాజ్ నగర్ ఎండింగ్ వరకు ఇదంతా కూడా ప్రాంతం అంతా కూడా వాటర్ ఫ్లో కావటం, ఆ ఇల్లులన్నీ మునిగిపోవడం జరిగింది. దీనికి ప్రధాన కారణం అక్రమ కట్టడాలే. నాలాల మీద, డ్రైన్ల మీద పెద్ద ఎత్తున అక్రమ కట్టడాలు నిలిచి చాలా వరకు స్కూల్స్ కూడా డ్రైన్ల మీద, నాలాల మీద ఉన్నట్టుగా అధికారులు అయితే గుర్తించారు. కానీ కొందరు అధికారులు మామూలు మత్తులో డబ్బులు కాసపడి ఇట్లాంటి వాగుల మీద అలాగే నాలాల మీద ఇల్లులు నిర్మించడానికి పర్మిషన్లు ఇవ్వడంతో ఇప్పుడు చాలా వరకు ప్రజలకైతే అదొక పెద్ద సమస్యగా మారింది. ఖమ్మం నగరంలో ఉన్న దాదాపు పదిహేను వేల నుంచి ఇరవై వేల మంది నివసించేటటువంటి ఇల్లులన్నీ కూడా నీట మునుగుతూనే చిన్న వర్షం వచ్చినా కూడా ఈ ప్రాంతం అంతా కూడా మొత్తం నిండిపోతుంది. ఎగువ నుంచి వచ్చినటువంటి వాటర్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి వాటర్ కావచ్చు, ఇదంతా కూడా ఇళ్ల మీదకి వస్తుంది. దీంతో వాళ్ళ కా పనులు కూడా చేసుకోలేకపోతున్నారు. ఈ వాటర్ వల్ల చాలా ఇబ్బంది ఎదురవుతుందని వాళ్ళంతా కూడా పెద్ద ఎత్తున ఆరోపిస్తున్నారు. ఇప్పటికే అధికారులు చర్యలు తీసుకోవడం లేకంటే తాము దాని మీద ఒక ఉద్యమం కూడా చేపడతామని వాళ్ళంతా కూడా చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. మనం చూస్తున్నటువంటి ఈ ప్రాంతం ఏదైతే ఉందో ఇదంతా కూడా దాదాపు బైపాస్ రోడ్డుకి వెళ్ళే మార్గంగా ఉన్నటువంటి ఇందిరానగర్ మార్గం. ఇది మమతా రోడ్డుకి వెళ్తుంది. ఇటుపక్క లకారం చెరువు వరకు కూడా ఈ వాటర్ ఫ్లో అవుతుంటుంది. ఈ చెరువుకి వెళ్ళే దారిలో ఉన్నటువంటి ఈ ఈ రోడ్డులో ఎక్కువగా ఈ కాలువ మీద ఎక్కువగా అక్రమ నిర్మాణాలు జరిగినాయి. ఈ నిర్మాణ నిర్మాణాలన్నింటి కూడా పడేస్తే తప్ప ఈ వాగు అనేది క్లియర్ కాదు. దాంతో వాటర్ ఫ్లోటింగ్ కూడా కొంత ఫ్రీగా వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. అధికారులు వెంటనే చర్యలు తీసుకుని ఈ అక్రమ నిర్మాణాలను నిరోధించాలి, వీటన్నింటి కూడా కూల్చాలని చెప్పి స్థానికంగా ఉన్న ప్రజలైతే పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్న పరిస్థితి ప్రస్తుతం ఖమ్మంలో కనపడుతుంది. ఇది ఇక్కడ పరిస్థితి. ఏమైనా గణేష్తో కిరణ్, ఖమ్మం జిల్లా నుండి.
విజయవాడ నగరంలో వరద ప్రభావిత ప్రాంతంలో వరద బాధితులకు చేబ్రోలు మండలం వడ్లమూడి విజ్ఞాన్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో నిత్యావసర వస్తువులు, ఆహారం పంపిణీ చేశారు. యూనివర్సిటీకి చెందిన రెండు వందల యాభై మంది ఎన్ఎస్ఎస్ విద్యార్థులు రెండు గ్రూపులుగా విడిపోయి Chinninagar, Ajit Singh Nagar, Vaddera colony, Fintinagar, Y S R colony, Andhraprabha colony, Thotavari వీధి, సింగ్ నగర్ ప్రాంతాల్లో ప్రజలకు బ్రెడ్ ప్యాకెట్స్, రైస్, గుడ్లు, ఇతర నిత్యావసర సరుకులు అందజేశారు. మరికొంతమంది విద్యార్థులు తాడేపల్లిలోని వివిధ కాలనీల్లో ప్రభుత్వం నుంచి అందుతున్న సహాయ కార్యక్రమాల సర్వేలో పాల్గొన్నారు. కష్ట సమయంలో వరద బాధితులకు ప్రతి ఒక్కరూ బాసటగా నిలవాలని పిలుపునిచ్చారు. ఇక ఈ కార్యక్రమంలో విజ్ఞాన్ విద్యా సంస్థల chairman doctor Lavu Rattaiah, university vice chancellor colonel professor B Nagabhushan Rao, registrar doctor M S Raghunathan, ఆయా విభాగాల డీన్స్, అధిపతులు పాల్గొన్నారు. విజ్ఞాన్ సంస్థ నిర్వాహకులను ఏపీ సీఎం చంద్రబాబు అభినందించారు. కష్ట సమయంలో చేయూతనివ్వడం చాలా గొప్ప నిర్ణయమన్నారు.
విజ్ఞాన్ కాలేజీ నుంచి పిల్లలు వచ్చారు.
ఫుడ్ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తాం, వాటర్ డిస్ట్రిబ్యూషన్.
ఇక్కడ నుంచి మీరు గవర్నమెంట్ ఇచ్చిన ఫుడ్ కానీ, మెడిసిన్స్ కానీ, వాటర్ కానీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు.
Yes sir.
ఇంటింటికి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారా?
అవును సార్, అవును సార్.
ఎంతమంది వచ్చారు మీరు?
మేము ఒక థర్టీ మెంబర్స్ వచ్చాం సార్.
థర్టీ మెంబర్స్ వచ్చారు. ఓకే.
తుఫాను ప్రభావంతో ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు శబరి ఉధృతంగా ప్రవహిస్తుంది. గోదావరి ఉపనదులు సైతం ఉధృతంగా ప్రవహిస్తుండటంతో పోలవరం ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. పోలవరం ప్రాజెక్టుకి వెళ్లే మార్గం వరదతో నీట మునగడంతో రాకపోకలు నిలిచిపోయాయి. ఇక పోలవరం ప్రాజెక్టులోని ఎగువ స్పిల్వే దగ్గర ముప్పై మూడు పాయింట్ ఏడు ఐదు సున్నా మీటర్లు నమోదు కాగా దిగువ స్పిల్వే ఇరవై ఐదు పాయింట్ ఐదు ఎనిమిది సున్నా మీటర్లు నమోదైంది. నలభై ఎనిమిది గేట్ల వద్ద పన్నెండు లక్షల నలభై ఆరు వేల మూడు వందల నలభై మూడు క్యూసెక్ల వరద జలాలను దిగువకు వదులుతున్నారు ఇరిగేషన్ అధికారులు. జ్యేష్ఠ సహిత మహాలక్ష్మి పూజలు ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఘనంగా సాగుతున్నాయి. ప్రతి ఇల్లు సిరి సంపదలతో తులుతూగాలని కోరుతూ పలువురు భక్తులు వారి వారి ఇళ్లల్లో జ్యేష్ఠాదేవితో పాటు మహాలక్ష్మి దేవతల పిలువబడి ప్రతిమలను ప్రతిష్ఠించి పూజలు నిర్వహిస్తుంటారు. పదహారు రకాల పిండి వంటకాలతో పాటు నైవేద్యాలు సమర్పించి జ్యేష్ఠ సహిత మహాలక్ష్మి వ్రతాలను ఆచరించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ పూజ నిర్వహించే రోజు జొన్న పిండితో అంబలిని తయారు చేసి అమ్మవారి విగ్రహాలకు నైవేద్యంగా పెడతారు. సాధారణంగా ఈ పూజలను మహారాష్ట్రలో ఎప్పటి నుంచో చేస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా మహారాష్ట్రకు సరిహద్దునే ఉండటంతో జిల్లాలో కూడా గత కొన్నేళ్లుగా ఈ వ్రతాలను ఆచరించడం ఆనవాయితీగా వస్తుంది.
मठंలో బంగారం पूरा मट्टी लिख के देंगे, जिसको जो चाहिए वो देते शनिवार के दिन, क्योंकि नियम नियम होता ना। అమ్మ అయిందా ప్రసాదం దా అమ్మ తల్లి. దాటొచ్చమ్మా. చాలా దివా లావలేక రాజు ఇక ఇక్కడ ఉంటారు, నువ్వు పోవచ్చు బిడ్డ.
ఇటువంటి జ్యేష్ఠ నక్షత్రము రోజున శ్రీ జ్యేష్ఠ సమేత శ్రీ మహాలక్ష్మీ దేవత ఆరాధన అర్చన అనేటువంటిది చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని మనందరికీ కూడా ఇస్తుంది. అట్లాగే రేపు జ్యేష్ఠ నక్షత్రాన్ని పురస్కరించుకొని భాద్రపద మాసంలో వచ్చేటువంటి శుక్లపక్షంలో వచ్చేటువంటి అష్టమిని పురస్కరించుకొని ఈ జ్యేష్ఠ సమేత శ్రీ మహాలక్ష్మీదేవిని యొక్క ఆరాధన చేయటం అనేటువంటిది ఆనవాయితీగా వస్తూ ఉన్నటువంటిది.
మూడు రోజుల పాటు మహాలక్ష్మి అమ్మవారితో పాటు జ్యేష్ఠాదేవిని కొలుస్తారో వారి కుటుంబాలు అష్టైశ్వర్యాలు సిరి సంపదలతో తులతూగుతారని భక్తుల నమ్మకం. మహారాష్ట్రలో కొలువుతీరిన కొల్హాపూర్ అమ్మవారే ప్రత్యక్షంగా తమ ఇంటికి వస్తుందని భక్తులు చెబుతారు. దాదాపు నాలుగు వందల సంవత్సరాల పురాతన కాలం నాటి ఆదిలాబాద్లోని శ్రీరామ చంద్ర గోపాలకృష్ణ మఠంలో మఠాధిపతి శ్రీ శ్రీ యోగానంద సరస్వతి చేతుల మీదుగా మఠంలో ఈ వ్రతం ప్రారంభమవుతుంది.
పసుపు పసుపు పువ్వు కానీ మంత్రం కానీ రేపు శనివారం నాడు ఏం కావాలంటే అది ఇస్తాం. మొత్తం మఠమే రాసిస్తాం మీ పేరు మీద.
ప్రస్తుతం ఎక్కడ చూసినా మహాలక్ష్మి వ్రతాల సందడి కనబడుతుంది. కాగా జ్యేష్ఠ సహిత మహాలక్ష్మి వ్రతం పూజను ప్రత్యక్షంగా చేసిన వారికి, పరోక్షంగా విన్న వారికి తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుందని భక్తులు చెబుతున్నారు. అలాగే ఆదిలాబాద్ జిల్లాలో జ్యేష్ఠ సహిత మహాలక్ష్మి అమ్మవారి పూజలు వైభవంగా జరుగుతున్నాయి.
శ్రీ రామచంద్ర గోపాలకృష్ణ మఠం నందు కొన్ని వందల సంవత్సరాల నుంచి మన హిందూ ధర్మంలో దేవీ భాగవతంలో చెప్పబడ్డ విధంగా భాద్రపద మాసంలో నక్షత్రం ఆధారంగా అనురాధ నక్షత్రం రోజు అమ్మవారిని పసుపు కుంకుమలతో అడుగులతో ఆహ్వానిస్తూ జొన్నలు రాశిగా పోసి దీపారాధన చేసి మరియు దీ నెయ్యి దీపంతో నూనె దీపంతో దీపారాధన చేస్తూ మహాలక్ష్మీదేవిని ముఖోటాల రూపంలో స్థాపించడం జరుగుతుంది. ఈ విధంగా అనురాధ నక్షత్రం రోజు సప్తమి తిథి రోజు మహాలక్ష్మీదేవి ఆహ్వానం చేసి ఆ జ్యేష్ఠ నక్షత్రం రోజు అమ్మవారికి పదహారు రకాల కూరగాయలు, పదహారు రకాల పూలు, పదహారు రకాల పండ్లు, పదహారు రకాల ఆకులు మరియు పదహారు రకాల చట్నీస్, స్వీట్స్, ఆకుకూరలు ఇట్లా అన్ని రకాలుగా తో మహాప్రసాదము భోజనం పెడతారు. రావాలి, వడాలు చేసేది ఉంటుంది, హెల్ప్ చేయడానికి వంట దగ్గర కూడా ఉండాలి.
అందరా ఓన్లీ బ్రాహ్మణ్సేనా? అట్లా పెట్టద్దు మనం. అందరం అందరూ భక్తులే, భగవంతుడికి అందరూ సమానమే.
అందరు కూడా అందరు కూడా.
టీఎస్ ఎక్స్ప్రెస్ న్యూస్ చూద్దాం. భద్రాద్రి జిల్లా కలెక్టరేట్ ఎదుట సిపిఐ ధర్నాకు దిగింది. వరదలను జాతీయ విపత్తుగా ప్రకటించాలని డిమాండ్ చేస్తూ నిరసన చేపట్టారు. ఇక పెరిగిన నిత్యావసర ధరలు తగ్గించాలన్నారు. అర్హులందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలని తెలియజేశారు. దరఖాస్తుదారులందరికీ సంక్షేమ పథకాలు అందించాలని నేతలు డిమాండ్ చేశారు. ధర్నా కార్యక్రమంలో కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు పాల్గొన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థుల విద్యా ప్రమాణాలు మెరుగుపరిచేందుకు పటిష్ట చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష తెలియజేశారు. పెద్దపల్లి జిల్లా ఓదేల మండలంలో జిల్లా కలెక్టర్ శ్రీహర్ష విస్తృతంగా పర్యటించారు. కనగర్తి, మడక ఓదేల మండల కేంద్రంలో పర్యటించి పాఠశాలలను, అంగన్వాడీ కేంద్రాలను, పలు ప్రభుత్వ కార్యాలయాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. కనగర్తి గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల, అలాగే వెటర్నరీ హాస్పిటల్, పల్లె దవాఖానాలను కలెక్టర్ పరిశీలించారు.
ప్రకృతి వైపరీత్యాలు ఎదుర్కొనే విధంగా ప్రభుత్వాలు సిద్ధంగా ఉండాలని ఎమ్మెల్సీ కోదండరాం మహబూబాబాద్లో అన్నారు. మహబూబాబాద్, ఖమ్మం, సూర్యాపేట జిల్లాలో అధికంగా పంట నష్టంతో పాటుగా ఆస్తి నష్టం కూడా జరిగిందని అన్నారు. ఆదిలాబాద్ రిమ్స్ సూపర్ స్పెషాలిటీలో ఉన్న సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని రిమ్స్ డైరెక్టర్ జైసింగ్ రాథోడ్ అన్నారు. హాస్పిటల్లో తొమ్మిది రకాల సేవలు అందుబాటులో ఉన్నాయన్నారు. ముఖ్యంగా అంకాలజీ, యూరాలజీకి సంబంధించిన ఆపరేషన్లు బాగా జరుగుతున్నాయన్నారు. ఈ ఆపరేషన్లకు ప్రైవేట్లో మూడు లక్షల రూపాయలకు పైగా ఖర్చు అవుతుందన్నారు. విష జ్వరాలపై ప్రజలు ఆందోళన పడవద్దని ప్రభుత్వ విప్ అడ్లూరి కుమార్ అన్నారు. ఆరోగ్య విషయంలో ప్రభుత్వం చిత్తశుద్దితో పనిచేస్తుందన్నారు. ప్రజలు తమ ఇంట్లో పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుని వ్యక్తిగత పరిశుభ్రతను పాటించడం వల్ల డెంగ్యూ లాంటి విష జ్వరాలు నిరోధించవచ్చని తెలియజేశారు. విష జ్వరాలు విజృంభిస్తున్న నేపథ్యంలో జగిత్యాల జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ధర్మపురిలో పట్టణంలో ఏర్పాటు చేసిన ఫ్రీ మెగా హెల్త్ క్యాంప్ను ఆయన జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్తో కలిసి ప్రారంభించారు. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్లలో జాతీయ రహదారిపై పాడి రైతులు ఆందోళనకు దిగారు. గత కొద్ది రోజులుగా ప్రభుత్వం విజయ డైరీ నుండి తమకు అందించాల్సిన పాల బిల్లులను ఇవ్వకుండా జాప్యం చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తుందని, దీంతో వెంటనే పెండింగ్లో ఉన్న పాల బిల్లులను చెల్లించాలంటూ అరగంటకు పైగా జాతీయ రహదారిపై రాస్తారోకో నిర్వహించారు. అనంతరం పాల క్యాన్లతో పాలను రహదారిపై పారబోసి నిరసన వ్యక్తం చేశారు. రైట్, ఇవి అప్డేట్స్ చూస్తూనే ఉండండి hmtv.